మాది జనగామ జిల్లా, జనగామ మండలం, గ్రామం ఓబుల్కేశ్వరపురం. మేము వృత్తిరీత్యా గౌడ్సు. మేము వృత్తి పనిలో తాళ్ళకు వెళ్ళగా మాకు సాయంత్రం ఐదు గంటలకు అట్లా తాడి చెట్టు మించి జారి కింద పడడం జరిగింది. అందులో భాగంగా మాకు బాగా వెన్నుముకకు బాగా ఫ్రాక్చర్ అయ్యి నిమ్స్ హాస్పిటల్లో ఆపరేషన్ కూడా చేయించుకోవడం జరిగింది. ఇందుకు గాను మాకు గవర్నమెంట్ నుండి వచ్చే ఎక్స్గ్రేషియా మాకేమన్నా అవకాశం ఉంటే అందియగలరని కోరుతున్నాం.
ఇప్పుడు వృత్తిలో భాగంగా మీరు తాటి చెట్టు మీకు వెళ్ళి కింద పడింది కదా, మీకు ఏ హాస్పిటల్లో జాయిన్ అయినారు, ఎంత ఖర్చు వచ్చింది?
అవును, మాకు వచ్చేసి నిమ్స్ హాస్పిటల్లో జాయిన్ అయినామండి. మేము నిమ్స్ హాస్పిటల్లో జాయిన్ అయితే సీఎం రిలీఫ్ ఫండ్ గాను లక్ష యాభై వేలు వచ్చినాయండి.
ఇప్పుడు మీకు ఎంత ఖర్చు అయింది ఇక్కడ?
మాకు ఖర్చు ఫైవ్ ల్యాక్స్ వరకు దాకా జరిగినది.
ఇప్పుడు దానిలో రాడ్ ఉంది, రాడ్డు లేదు కానీ మామూలుగా వెన్నుపూస ఇరిగింది కాబట్టి దానిలో
ఎన్నుపూస ఇరిగినది, ఒక ఎనిమిది స్క్రూలు ఫిట్ చేయడం జరిగినది మనకి.
ఇప్పుడు నీ మీద ఆధారపడ్డ వాళ్ళు ఎంతమంది?
నా మీద ఆధారపడి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరికి చదివించుకోవడానికి ఇబ్బందిగా ఉన్నది.
ఇప్పుడు ఇంకా మీకు ఎంత ఖర్చు అవుతుంది?
ఇంకా బెడ్ రెస్ట్ ఇంకా ఆరు నెలల వరకు రెస్ట్ చేసుకోవడం ఉండే ఇంటి దగ్గరే ఉండాలని చెప్పి డాక్టర్లు చెప్పడం జరిగింది.
అంటే ఇప్పుడు ఎంత మీకు ఆర్థిక సాయం ఎంత అవసరం ఉందని చెప్పి డాక్టర్స్?
డాక్టర్లు వచ్చేసి ఒక వన్ ఇయర్ వరకు దాకా ఏం పని చేయకూడదు అని అన్నారు. మా పిల్లలు పెద్ద ఇప్పుడు టెన్త్లో టెన్త్ అయిపోయినది. చదివించుకోనికి కూలి పనులకు వెళ్ళి బతికే వాళ్ళమే మేము. మాకు ఏం భూములు ల్యాండ్స్ ఏం లేవు, మాకు ఎక్కడ ఏం లేదు. మేము వృత్తి పని చేసుకొని బతికే వాళ్ళమే.
ఇప్పుడు డాక్టర్స్ కానీ లేకపోతే ఆబ్కారీ శాఖ వాళ్ళు మీ దగ్గరికి వచ్చిండ్రా?
వచ్చి ఎంక్వైరీ చేసుకున్నారు వాళ్ళు, పడ్డారు, చేసినారు.
ఎంక్వైరీ చేసిండ్రు, ఎంక్వైరీ సర్టిఫికెట్స్ ఏమన్నా ఇచ్చారా మీకు?
జనగాం సర్టిఫికెట్ ఏమి ఇవ్వలేదు. జనగాంలో క్యాంపుకి వెళ్ళినాము. క్యాంపు ఉన్నదంటే క్యాంపులో కూడా చెక్ చేయడం జరిగినది. ఇంతవరకు మాకు ఏం ఇన్ఫర్మేషన్ రాలేదు.
అప్పుడు మీకు బ్యాంక్ అకౌంట్ కానీ ఇది కానీ ఉండదా మీకు?
అప్పుడు అంతకుముందు బ్యాంక్ అకౌంట్ ఇట్లా అడిగినారు, ఇచ్చినాము, అకౌంట్ ఇచ్చినాము. అవసరం వస్తే బ్యాంక్ అకౌంట్ ఉంటుంది అని చెప్పి అన్నారు. అవసరం అంటే ఇచ్చినాము బ్యాంక్ అకౌంట్ నెంబర్.
ఇంకా ఇప్పుడు మీ భార్య పిల్లల్ని పోషించుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంది కదా?
చాలా ఇబ్బందులు పడుతుంది. భార్య పిల్లలు పోషి మేము వృత్తి పనులు చేసుకొని బతికే వాళ్ళమే. ఇప్పుడు పిల్లలను చదివించుకోవడం, ఈ మనకు రోజు కూలి చేసుకొని బతికే వాళ్ళమే మేము.
అంటే మీకు వ్యవసాయ భూములు కానీ ఏది కానీ లేదు.
భూమి ఇట్లా మాకు ఏది లేదండి. మేము కూలి డైలీ వర్క్ చేసుకొని బతికే వాళ్ళం. తాళ్ళెక్కి సాయంత్రం వచ్చి తెచ్చుకొని తిని బతికే వాళ్ళం.
ఇప్పుడు మీది సొసైటీ టీఎఫ్టీయా?
మా సొసైటీ మొన్న లాస్ట్ ఇయర్ అయిందండి సొసైటీ.
ఎంతమంది సభ్యులు ఉంటారు మీ దాంట్లో?
మా దాంట్లో సార్ ముప్పై ముప్పై మంది సభ్యులు ఉన్నారు.
ముప్పై మంది సభ్యులు, అందులో మీరు ఒక సభ్యులు. అయితే మీకు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఐడి కార్డు ఉందా మీకు?
ఒక సభ్యులు ఉన్నారు సార్, మా ఐడి కార్డు ఉంది.
ఐడి కార్డు అంటే ఇప్పుడు వృత్తిలో భాగంగా మీరు పోయారు కాబట్టి, అందులో మీకు దెబ్బలు తగిలినాయి కాబట్టి మీకు గవర్నమెంట్ నుంచి ఆర్థిక సాయం కావాలి.
ఆర్థిక సాయం కావాలని కోరుతున్నాం.
ఇంకా మీకు దాతలు ఎవరైనా డబ్బులు ఇచ్చేవాళ్ళు ఇచ్చిందా?
ఎవరు ఇవ్వలేదు సార్. మేము అంత మాకు తెలియదు. తెలియక మేము హాస్పిటల్లోనే, మేము భార్యాభర్తలం ఇద్దరం హాస్పిటల్లో ఉన్నాము. ఇక్కడ పిల్లలు ఉండి ఇక్కడ ఎవరిని ఏం అడగలేకపోయాము.
అంటే మీ కులం నుంచి ఏమన్నా ఆర్థిక సాయం?
కులం నుంచి ఒక పదిహేను వేల రూపాయలు ఆర్థిక సాయం అందించారు సార్. బీసీ కార్పొరేషన్ తరఫున పదిహేను వేలు.
నమస్కారం అండి. జనగామ జిల్లా జనగామ మండల్ ఊబుల్ కేశాపూర్ గ్రామము. వృత్తిరీత్యా గీతా కార్ కార్మికుడిని.
మీరు గీతా కార్మికులు కదా, మీ గ్రామంలో ఎంతమంది గీతా కార్మికులు ఉన్నారు?
ఇరవై ఐదు మంది గీతా కార్మికులు ఉన్నాం.
ఇప్పుడు మీది సొసైటీ చెప్పా?
సొసైటీ.
సొసైటీ సొసైటీ ఇప్పుడు అందరూ మన రెండు నెలల కింద తాటి చెట్టు పడిందని చెప్పారు కదా, ఆ సభ్యునికి మెంబర్ మెంబరేనా?
మెంబరే, మా మెంబరే.
ఆయన సాయంత్రంలో సాయంత్రంలో చెట్టు మిగిలి పడిందా?
అవును, సాయంత్రం అంటే నాలుగు నాలుగున్నర టైంలో చెట్టు ఎక్కి
మరి నేను హాస్పిటల్ తీసుకుపోతే ఏమన్నారు? ఎక్కడ దెబ్బ తగ్గుతుంది?
ఎన్నుపూస ఇరిగింది. ఏరియా హాస్పిటల్ జనగామ తీసుకుపోతే ఇక్కడ కాదని నిమ్స్కి పంపించారు హైదరాబాద్కి. అక్కడ ట్రీట్మెంటు చేశారు.
ఇప్పుడు చేయడం వల్ల ఇప్పుడు లైఫ్ సర్టిఫికేట్ మీరు ఆబ్కారీ శాఖ నుంచి చెకప్ వచ్చిందా?
చెకప్కు వచ్చిర్రు జన్
వచ్చింది. జనగాం సూపరింటెండెంట్ వీళ్ళంతా చెకప్ వచ్చి నేను హాస్పిటల్ తీసుకుపోయారా?
అవునండి.
హాస్పిటల్ తీసుకుపోయారు. హాస్పిటల్ తీసుకుపోయిన తర్వాత వీళ్ళకి వచ్చే డబ్బులు, స్పాట్ డబ్బులు ఏమైనా ఇప్పించారా?
స్పాట్ డబ్బులు ఏమో ఇవ్వలేదండి. ఒక సొసైటీ నుంచి పదిహేను వేల రూపాయలు వచ్చినాయి.
ఇప్పుడు మీకు ప్రభుత్వం ప్రకటించినటువంటి సేఫ్టీ మొబైల్ కానీ, తర్వాత మొబైల్స్ కానీ,
మాకు ఇంకేం రాలేదండి.
అంటే మీరు అప్లికేషన్ పెట్టుకోలేదా? ఇంకా ఎట్లా?
పెట్టుకున్నాము, అందరికీ ఇస్తామని ప్రపోజల్ చేస్తున్నామని అన్నారు గవర్నమెంట్. ఇంకేం రాలేదు.
ఇంకా ఇంకా రాలేదు. అంటే మీ ఊర్లో ఇంకా గీత కార్మికుల సమస్యలు ఏమన్నా, పట్టేదారు సమస్యలు కానీ ఏమన్నా?
అంటే పట్టేదారితోటి ఏం సమస్యలు ఏం లేదండి. ఈ గీత కార్మికులకి ఇది ఒక ఎఫెక్ట్ చాలా జరుగుతున్నాయి కాబట్టి మాకు ఒక సేఫ్టీ మోకులు కావాలని కోరుతున్నాం.
ఇప్పుడు మొబైల్స్ మీరు అప్లికేషన్ పెట్టుకోలేదు కదా?
పెట్టుకున్నాం.
పెట్టుకున్నారు. ఇప్పుడు మీ దగ్గర మీ సంఘానికి కమిటీ హాల్ ఉందా?
కమిటీ హాల్ లేదండి.
టెంపుల్స్ ఏమన్నా ఉన్నాయా?
మాకు టెంపుల్ ఎల్లమ్మ తల్లి ఉంది.
ఉమ్.
మా గుడి అనేది తాళ్ళలో ఉన్నాయి. అక్కడనే మాకు గుడి మేమే కట్టుకున్నామండి.
ఇప్పుడు గవర్నమెంట్ గవర్నమెంట్ ఏమైనా సమస్య ఉందా?
సమస్య
ఇప్పుడు మీ వృత్తిని నమ్ముకొని ఇరవై ఐదు మంది ఉన్నారు కదా, ఇరవై ఐదు మంది ఉమ్, కాళ్ళు ఎక్కుతున్నారు, ఎక్కడ ఎక్కుతున్నారా?
ఎక్కుతున్నారు.
ఇప్పుడు చదువుకొని ఉన్న వాళ్ళు నిరుద్యోగులు ఉన్నారు మీ దగ్గర?
ఉన్నారు.
ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారు మామూలుగా ఆటో నడపడం కానీ ఇట్లాంటివి?
ఈ చెట్టు ఎక్కడం వల్లనే కొంచెం భయపడి ఆటో కూడా తోలుకొని జీవిస్తున్నారు.
ఇప్పుడు మీకు ప్రస్తుతం ఏం కావాలి? మీ మీ ఐదు ఎకరాల భూమి ఉందా మీకు?
మాకు భూమి లేదండి.
ఇప్పుడు ఏం కావాలి మీ గ్రామం?
మాకు సొసైటీకి కావాలండి. సొసైటీకి ఒక ఐదు ఎకరాల ల్యాండ్ కావాలి అని గవర్నమెంట్ను కోరుతున్నాం.
సేఫ్టీ
సేఫ్టీ ముక్స్ కావాలండి మాకు. ఎందుకంటే చాలామంది ఇబ్బంది పడుతున్నారు, చెట్టు మీద పడడం జరుగుతుంది. మొన్న రీసెంట్గానే సిద్ధులు కళ్ళు సిద్ధులు పడ్డాడు, రా దూస రామచంద్రుడు పడ్డాడు. ఇవి కూడా ప్రభుత్వం దృష్టికి చూపి
మీకు ఏం సాయం కావాలి?
ప్రభుత్వం నుంచి మాకు గీత కార్మికులకు సేఫ్టీ మోక్స్ కావాలండి. రెండోది ఓ ఎక్సెల్ బండ్లు కావాలండి. ఏమన్నా అపాయం చెట్టు మీదకి జారిపడిన వాళ్ళకి ఓ పర్మనెంట్గా సర్టిఫికేట్ ఒకటి ఇవ్వాలి.
పర్మనెంట్ సర్వీస్ మీకు కావాలి. ఈ గ్రామంలో కూడా ఎంతో మంది టెక్నికల్ అక్కడ కూడా పడుతున్నారు కాబట్టి సేఫ్టీ తర్వాత మొబైల్స్ కావాలని చెప్తున్నారు. కమ్యూనిటీ హాల్ మీకు
కాబట్టి లేదండి.
టెంపుల్ కానీ ఇట్లా
సంఘం నుంచి మేము చేసుకొని చిన్నగా గుడి కట్టామండి.
ఇంకా వాటికి ఏమన్నా
పెద్దగా ఉంటామని.
ఇప్పుడు గుడి కట్టింది కదా, గుడికి ఎంత
గుడికి ఒక ఐదు లక్షల ఖర్చు వచ్చిందండి.
ఆ, ఇంకెంత వస్తుంది?
కొంచెం గుడి చిన్నగా ఉంది, పెద్దగా చేయడానికి ఒక ఐదు లక్షలు కావాలని కోరుచున్నాం.